మనసున్న మారాణి కోమటిరెడ్డి మంజులారాణి. చివరి క్షణాలు సైతం నిత్య చైతన్య కిరణాలు. కన్నీటి మేఘం, విషాద వేదం, సదా నీ జ్ఞాపకాల్లో కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి. మరణం ఒక భౌతిక నిష్క్రమణ. కొందరి మరణం నిర్యాణం. కారణ జన్మలకే సాధ్యం. లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ అధినేత డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారి జీవన సహచరి, అర్ధాంగి శ్రీమతి మంజులారాణి గారి భౌతిక నిష్క్రమణ ఒక విషాద పర్వం. వివర్ణ చిత్రం. అర్ధనారీశ్వర తత్వానికి అర్థం చెప్పిన గృహిణి మాత్రమే కాదు, సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందిన విద్యాధికురాలు. లెక్చరర్గా తన వృత్తిని ప్రారంభించి డాక్టర్ గోపాల్ రెడ్డి గారికి బలమైన వెన్నెముకగా నిలిచారు. నిరంతరం శ్రమించడం, విధి నిర్వహణలో రాజీ లేని తత్వం ఆమె వ్యక్తిత్వానికి పునాది. విధిని సైతం ధిక్కరించిన స్థైర్యం. 2000వ సంవత్సరంలో దురదృష్టవశాత్తు అనారోగ్యం పాలై ఎడమ చేయి, కాలు పూర్తిగా సహకరించని పరిస్థితికి చేరుకున్నారు. అయినా సరే మొక్కవోని ధైర్యం, తన సంకల్పం బలం ముందు ఆ అనారోగ్యం తలవంచింది. శరీరం సహకరించకపోయినా ఆమె తన వ్యక్తిత్వ ధర్మాన్ని, వ్యక్తి ధర్మాన్ని, వృత్తి ధర్మాన్ని ఎక్కడా విస్మరించిన దాఖలా లేదు. తన విధిని, లక్ష్యాన్ని చేరుకోవడానికి యుద్ధమే చేసింది. ఆమె తన ఉద్యోగ నిర్వహణలో ఒక్కరోజు కూడా, ఒక్క నిమిషం కూడా సెలవు తీసుకోలేదు. నిరంతర తపన, నిర్విరామ కృషి ఆమె ఒక యశస్వి. లోటస్ ల్యాబ్ స్కూల్ డైరెక్టర్గా ఆమె అందిస్తున్న సలహాలు, సూచనలు సంస్థ ఉన్నతికి నిరంతర సోపానాలు. తన ప్రయాణం స్ఫూర్తిదాయకం. పేదవారికి అందుబాటులో విద్య, పర్యావరణ పరిరక్షణ, సామాజిక సేవ, మానవత్వాన్ని ప్రతి ఒక్కరికి పరిచయం చేయాలనే తపన. మంజులారాణి మాటల మనిషి కాదు, చేతల్లో నిత్య చేతనమైన స్ఫూర్తి. ఆశయం ఆమె శ్వాస, ఆలోచన ఆమె ధ్యాస, మానవత ఆమె బాట. విద్యార్థుల బ్రతుకుల్లో వెలుగులు నింపింది. పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించింది. సామాజిక సేవలో ఎందరికో చేయూతనిచ్చింది. విద్యారంగంలో కృషి చేస్తున్న కోమటిరెడ్డి గోపాల్రెడ్డి గారికి సగభాగమై నిలిచారు. అర్ధనారీశ్వర తత్వానికి అర్థాన్ని చెప్పారు. అనునిత్యం వెన్నంటి నడిచారు. తన విజయానికి ముందు నిలిచారు. ఈ నిరంతర నిర్విరామ ప్రయత్నంలో ఆమె దేహం అలసిపోయింది. ఆ విషయాన్ని గ్రహించి ఆసుపత్రిలో చేరారు. భౌతిక నిష్క్రమణకు సమయం ఆసన్నమైందన్న సంకేతం. ఇక సెలవని ఆమె మనసు చెప్పింది. అమెరికా పర్యటనలో ఉన్న డాక్టర్ గోపాల్ రెడ్డి గారికి ఈ విషయం చేరిన వెంటనే అంపశయ్యపై ఉన్న భార్య కోసం విద్య, ఔన్నత్యం, పర్యావరణ పరిరక్షణ రంగాల్లో మరిన్ని ఆవిష్కరణల పరిశీలన కోసం అమెరికా నలుమూలలా తిరుగుతున్న కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారి కళ్ళు కన్నీటి మేఘాలయ్యాయి. మనసు కన్నీటి మేఘమై ఆగమేఘాల మీద హైదరాబాద్ చేరుకున్నారు. తన జీవన సహచరి మంజులారాణి గారి చివరి చూపు, ఆఖరి క్షణాలు ఆయన చేతుల్లోనే వీడ్కోలు తీసుకోవడం కంటతడి పెట్టించే దృశ్యం. ఒక అధ్యాయం ముగిసింది. ఒక మహోన్నత వ్యక్తి ప్రయాణం ఇక సెలవని ఆగింది. కానీ మంజులారాణి గారి స్ఫూర్తి, చైతన్య దీప్తి నలుదిశలా వ్యాపిస్తూనే ఉంటుంది. ఇది Manrobo నివాళి.